నమస్తే నేను మీ వాస లక్ష్మణ హిందూరులో హిందుత్వం ప్రమాదంలో ఉందా అంటే ఉంది అనేటువంటి ప్రమాదకరమైన సంకేతాలు మనకు వినిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి హిందూరు అంటే నిజామాబాద్ పార్లమెంటు గురించి మాట్లాడుతున్నాము చాలా ఎందుకంటే ఈ నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఒక సీనియర్ నాయకుడు ఇప్పుడు పోటీలో ఉన్నాడు హిందుత్వం కంజోర్ అయ్యే హిందుస్థాన్ కంజోరే అని ఒక మినీ పాకిస్తాన్ల ఒక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ దేశం మీద ప్రేమ ఉండే ముస్లింలను కూడా హిందువుల మీదకి రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసిండు మరి ఇప్పుడు కూడా మనము కులాల ఖచ్చితంగా హిందుత్వం హిందువులం ఏకం కాకపోతే రేపు మనం బొట్టు పెట్టుకుంటే నేరమే పూజ చేసిన నేరమే కాషాయం ధరించిన నేరమే జై శ్రీరామన్ నేరమే జై హనుమాన నేరమే జై మార్కండ కూడా నేరమైనటువంటి రోజులు రాబోతున్నాయి ఆలోచించి హిందూ బాంధవుడా ఓటు నీదే భవిష్యత్తు కూడా నీదే కావాలి ఇక్కడ హిందుత్వం మతం అని ఇవ్వడం అంటే వాళ్ళని చెప్పుతో ఒకటండి హిందుత్వం మతం కాదు ఈ దేశ ఉనికి మన సంస్కృతి మన సాంప్రదాయం మన తాతము తాతలు మన తల్లిదండ్రులకు ఇచ్చి మన తల్లిదండ్రులు మనకిచ్చింలు మన మన పిల్లలకి ఇవ్వాలి అప్పుడే మనము భారతీయులుగా హిందువులుగా సగర్వ నిలబడతాం ఒకవేళ మనం ఓటును నిర్లక్ష్యంగా వేస్తే మన మీద తెలుగుబాటు మొదలవుతుందా అదే కథ సంకేతం నేను ఇక్కడ ఒక మతాన్ని ఒక ఒక సామాజిక వర్గాన్ని ఒక వర్గాన్ని తక్కువ చేయడం లేదు కానీ ఆ పోటీలో ఉన్న ఒక సీనియర్ నాయకుడు మీ అందరు తెలుసు ఆయన బహిరంగంగా ప్రకటన హిందుస్థాన్ కంజోరే హిందువులు బలహీనులు ఎగపడండి తిరగపడండి కంజోర్ అంటే ఏంటిది చేత కాని వాళ్ళు దత్తమ్మలు అని వ్యాఖ్యలు చేసిన తర్వాత కూడా హిందువులు మేల్కోకపోతే మన ఓటు మనం వేసుకోకపోతే రేపటి మన భవిష్యత్తు ఏంటిది మన దేశ భవిష్యత్ ఏంటిది ఆలోచించి హిందూ బాంధవుడ నిజామాబాదు పార్లమెంటు పరిధిలో కులాల కచ్చితంగా ఏకమై నిన్ను నువ్వు రక్షించుకుంటావా లేక తాత్కాలిక ప్రయోజనాలకు ప్రలోభాలకు గురై నీ సమాజాన్ని నువ్వే నష్టం చేసుకుంటావా ఆలోచించి హిందూ బాంధవుడా ఓటు నీదే భవిష్యత్తు కూడా నీదే కావాలి జయభారత్